ఏం పేరండి మీ పేరు?
రాంబాబు.
ఏం చేస్తుంటారు మీరు?
మేము ఆటో తోలుతున్నాం.
రోజుకి ఎంత సంపాదిస్తుంటారు?
రోజు ఒక 200-300 సంపాదిస్తాం.
ఎంతమంది పిల్లలు? ఎంతమంది?
పిల్లలు ఏం లేరు.
ఎట్లా కుటుంబ పరిస్థితి ఎట్లా నడుస్తుంది?
ఎట్లా అంటే ఇబ్బందిగానే ఉంటుంది ఏదైనా. ప్లస్ ఇప్పుడు ఇక ఇప్పుడున్న ప్రభుత్వం ద్వారా కొంచెము పోలీసు వాళ్ళతోటి బాగా ఒత్తిడి తేవడము బాగా.
అంటే ఏ రకమైన ఒత్తిడి జరుగుతుంది?
అంటే ఇక ఒక ముగ్గురిని ఎక్కించుకోవాలనేది రూల్స్. కావున ఒక నలుగురు ఐదుగురిని ఎక్కించుకుంటే కూడా బాగా రాయడము, ఇవన్నీ ఉన్నా కూడా ఏదో ఒక లోపం ఉన్నట్టు చేయడము, అలాంటి రకంగా
మీ అవసరాలు రీత్యా మీరు చేస్తున్న దానికి వాళ్ళు ఇబ్బందులు పెట్టి గురి చేస్తారు.
ఇబ్బంది గురి చేస్తుంది.
మరి మీరు ఎట్లా ఏమని కోరుకుంటున్నారు? ఎట్లయితే బాగుంటుందని కోరుకుంటున్నారు?
ఎట్లా అంటే కనీసం ఇప్పుడు కష్టం కాదు. ఇప్పుడు మామూలుగా సాధారణంగా ఏంటంటే ఇప్పుడు ఉన్న డీజిల్ రేటుకైనా ఏదైనా కూడా ఒక 1,50,000 పెట్టి ఆటో కొని ఒకళ్ళిద్దరిని వేసుకొని తిరిగితే మాత్రం అసలు కాదు కదా. కావున కొంచెం సరే అన్నీ పేపర్స్ ఉన్నా అన్నీ ఉన్నా కూడా ఒక మాకు 5-6 ఎక్కితే తప్ప మాకు రోజు కూలి గిట్టదు.
ఆటో సొంతంగా తీసుకున్నారు, లోన్ ఫైనాన్స్ తీసుకున్నారు?
ఫైనాన్స్
ఫైనాన్స్ తీసుకున్నారు. ఇప్పుడు ఎంతవరకు క్లియర్ అయిందా? ఇంకా
ఇంకా ఇంకా ఉన్నాయి.
ఇంకా అంటే ఇప్పుడు ప్రభుత్వాన్ని ఇంకేం కోరుకుంటున్నారు మీరు?
ప్రభుత్వం నుంచి కోరుకునేది ఏంది, మామూలుగా ఉన్న ఆర్థిక సాయం ఏమైనా చేసి కొంచెం ఆటోలకు ఇప్పుడు ఫైనాన్స్ మేము బయట తీసుకుంటే ఇప్పుడు 4.5 ఇంట్రెస్ట్. మామూలుగా ప్రభుత్వం ఇంకా ఆదుకుంటే బాగుంటుంది.
ఆదుకోవాలి. Thank you.